Good morning all of you. మరి మనం మామిడి తోటకు కూడా మనం వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. Agri humic and agri mass and agri 82. పూతలు అద్భుతమైన పూతలు వచ్చినాయి. చూడండి ఒకసారి మీరు. అన్ని చెట్లకి ఇక్కడ 120 చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు. 120 చెట్లకి మన మాట తీసుకొని నా మాట మీద నమ్మకంతో మన రూతమ్మ గారు అండ్ నాగరాజు గారు ఇద్దరు కూడా 10 ఎకరాలు అయినటువంటి మొక్కజొన్నకి అండ్ 120 మొక్కలు మామిడి తోటకి మన అగ్రి ప్రొడక్ట్స్ వాడారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్, పూతలు కూడా చాలా బాగా పడినాయి అన్నారు. సో కొన్ని కొన్ని చోట్ల కొద్దిగా పూత రాలుతుంది. ఆ పూతలు ఎందుకు రాలుతుంది ఏంటని ఈరోజు ఫీల్డ్ వర్క్ వచ్చాను. సో దానికి కూడా మన ప్రొడక్ట్స్ రికమెండ్ చేసి మంచి దిగుబడి తీసుకురావాలనే ఒక అంకిత భావంతో మనం ఈ వెస్టీజ్ అనే కంపెనీ ద్వారా పనిచేస్తున్నాం. ప్రతి ఒక్క రైతు కూడా వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ తీసుకోండి, మంచి లాభాలు పొందండి, పెట్టుబడులు తగ్గించుకోండి, పంట తినే ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులు చేయాలని కోరుకుంటూ thank you very much and wish you well.